నెక్స్ట్ పద్మశాలీ క్యాష్ అబ్బాయి నైన్టీన్ నైన్టీ సెవెన్ డేట్ ఆఫ్ బర్త్ ఫైవ్ నైన్ హైట్ ఎంటెక్ కంప్లీట్ అయింది సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు ఇరవై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు ఈ అబ్బాయికి పద్మశాలి క్యాష్లో అమ్మాయి కావాలి నెక్స్ట్ మాదిగా క్యాష్ అబ్బాయి నైన్టీన్ ఫైవ్ డేట్ ఆఫ్ బర్త్ ఫైవ్ సిక్స్ హైట్ బీటెక్ ఐఐటి కంప్లీట్ అయింది ఆపరేషన్ అనాలిటిక్స్గా జాబ్ చేస్తున్నాడు ఆరు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు ఈ అబ్బాయికి మాదిగా క్యాష్లో అమ్మాయి కావాలి ఇది ఈ రోజు అబ్బాయిల వివరాలండి నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం రెడ్డి క్యాష్ అమ్మాయి నైన్టీన్ నైంటీ ఫైవ్ డేట్ ఆఫ్ బర్త్ ఫైవ్ ఎయిట్ హైట్ బీటెక్ ఎన్ఐటి కంప్లీట్ అయింది సాఫ్ట్వేర్ గా జాబ్ చేస్తుంది నలభై లక్షల ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి రెడ్డి క్యాష్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ కమ్మ క్యాష్ అమ్మాయి నైన్టీన్ నైంటీ ఎయిట్ డేట్ ఆఫ్ బర్త్ ఫైవ్ ఫైవ్ హైట్ ఎం ఫార్మసీ కంప్లీట్ అయింది ప్రైవేట్ జాబ్ చేస్తుంది ఐదు లక్షల ప్యాకేజ్లో ఉంది इएमआई की कम्मा कैश लो आप...